మిత్రుల నమస్కారం, జై శ్రీరామ్. చాలామంది మిత్రులు ఇన్బాక్స్లో అడుగుతున్నారు, NDF అంటే నేషనల్ డిఫెన్స్ ఫండ్, ఇది ఒరిజినలా లేదా ఫేక్ అని. అది ఒరిజినలే. నేషనల్ డిఫెన్స్ ఫండ్ అది ఎప్పుడూ కూడా వెబ్సైట్ ఉంటుంది. కేవలం యుద్ధ సమయంలో మాత్రమే పెట్టినటువంటి వెబ్సైట్ కాదు. మీరు నేరుగా రక్షణ దళాలకి ఏమైనా ఇవ్వదలుచుకుంటే దానికి ఇవ్వచ్చు, దాని ద్వారా ఇవ్వచ్చు. అది ఒరిజినలే, అది దాంట్లో ఎటువంటి పొరపాటు లేదు, అది ఫేక్ వెబ్సైట్లు ఏం కావు. తర్వాత రెండోది, చాలామంది మిత్రులు బాధపడుతూ ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళకంటే కూడా దారుణంగా తయారైన మన వాళ్ళే అని చెప్పేసి. మన వాళ్ళు ఎట్లా అవుతారు? మన వాళ్ళు కారు. వాళ్ళకేంటంటే నిలువెల్లా ద్వేషం ఉంది, విషం ఉంది, హిందువుల పట్ల అపరిమితమైనటువంటి కోపం ఉంది, మోడీజీ పట్ల కుళ్ళు కుతంత్రం ఉంది. ఎందుకంటే ఆయన చాలా సామాన్య స్థాయి నుంచి పైకి వెళ్ళిన వ్యక్తి. సో అంత ఉన్నత స్థాయికి వెళ్ళిన వ్యక్తులను చూసి జలసే ఉంటుంది, అసూయ. ఆ అసూయతో వాళ్ళ బ్రెయిన్స్ అన్నీ కూడా డ్రైనేజీలానే తయారవుతాయి. వాళ్ళని పెద్దగా పట్టించుకోక్కర్లేదు, ఆయనే పట్టించుకోడు. ఆయన ఒకసారి అడిగారు, మీ బలం ఏంటండి, మీ బలానికి ఒక రహస్యం ఏంటంటే, నా బలం కార్యకర్తలు, నా బలం కోసం కార్యకర్తల కష్టాలు అవన్నీ కూడా తీర్చడం చేస్తాను, బలం కోసం మటుకు ప్రత్యర్థులు తిట్లు తింటానని చెప్పేసి. బూతులు మనల్ని ఏం తిడతారండి, మోడీ గారిని పచ్చి బూతులు తిడతారు, ఇంట్లో పని వాళ్ళ తిడతారు. అని 30 ఏళ్ళుగా ఆల్రెడీ ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి బాధ్యతలు ఉన్నారు, ఒక సీఎం ఒక పిఎం అయినా ఆఫ్టర్ ఆల్ వీళ్ళు ఎంత, వీళ్ళు బతుకులు ఎంత, ఇంట్లో పని వాళ్ళు అన్నట్టు ఎంత ఇదిగా మాట్లాడతారంటే వాళ్ళు బొచ్చుగాలకి కనీసం వీళ్ళకి నిజం చెప్పాలంటే సరైనటువంటి కూడు కూడా ఉండదు వీళ్ళకి చెప్పాలంటే. మరి అంత దారుణంగా మనం మాట్లాడకూడదు కాబట్టి సరైన ఏమి ఉండవు, వ్యవస్థలు ఉండవు వీళ్ళ దీంట్లో. ఎవడు కూడా నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి గోడీడు. వాడు పెద్ద దేశ ప్రధానిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తాడు. అవన్నీ కూడా పట్టించుకోక్కర్లేదు. ఈ ప్రభుత్వ ఉద్యోగాలు చేసినటువంటి దేశద్రోహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా మేము చర్యలకి ఆల్రెడీ ఉపక్రమించాము. వాళ్ళందరి మీద కూడా కోర్టుల కంటే కూడా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీసే పడేటట్లు మేము చేస్తున్నాము. వాళ్ళ ప్రమోషన్ల మీద ప్రభావం ఉంటుంది, వాళ్ళకి మెమోలు వెళ్తాయి, గ్యారంటీగా వాళ్ళ తోలు తీస్తాం. దాంట్లో నిర్మోహమాటంగా చెప్తా ఉన్నాము. ఇప్పుడు చేయకపోతే ఇంకెప్పుడు చేయలేము వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఒరిజినల్ బుద్ధులు బయటపడ్డారు. పార్టీ ఎవడైనా కావచ్చు. ఈవెన్ అసదుద్దీన్ ఓవైసీ ఎంత గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు చూడండి, భారత్ జిందాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, మేము భారత్ కోసం పనిచేస్తాం. ఆఫ్కోర్స్ మనకి సిద్ధాంత విభేదాలు చాలా ఉండొచ్చు, మతపరమైనటువంటి వైరుధ్యాలు చాలా ఉండొచ్చు వారితో. కానీ దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు, దేశం యుద్ధం ముంగిట నిలబడి ఉన్నప్పుడు దేశం కోసం పనిచేసేవాడే మావాడు.
లేదా మా పక్కనే ఉంటూ యుద్ధం లాంటి క్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడు ఎగతాళి చేసేవాడు, భారత సైన్యాన్ని, భారత ప్రధానిని, భారత ప్రభుత్వం తీసుకునేటువంటి చర్యల్ని విమర్శించేవాడు, ఎగతాళి చేసేవాడు మా తమ్ముడైనా మా అన్నైనా శత్రువేమో. సో ఇది అర్థం చేసుకోండి. ఎవరిని వదిలిపెట్టాం, దేన్ని వదిలిపెట్టాం. దేన్ని అంటే అర్థం చేసుకోండి, మహిళలతో సహా వాళ్ళకి గౌరవం ఇవ్వాల్సిన అవసరం లేదు. తాటకి మహిళ అని చెప్పేసి రాములు వారు ఊరుకోలేదు, చంపే తీరాడు. మేము కూడా అంతే. ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళకు కూడా అవకాశం ఉంటే వాళ్ళ పోస్టులు ఎట్లాంటి పెట్టినవి ఉంటే కనుక వాళ్ళ యాజమాన్యాల దృష్టికి తీసుకెళ్తాం. తర్వాత వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏం చర్యలు తీసుకుంటారు. కానీ ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ, మోడీ గారిని విమర్శిస్తూ, సైన్యాన్ని నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా డిఎస్కలేట్ అని చెప్పి పెడుతున్నటువంటి యదవులందరినీ కూడా గ్యారంటీగా వాళ్ళు తోలు తీస్తాం. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలు, డిపార్ట్మెంటల్ పరమైనటువంటి క్రమశిక్షణ చర్యలు ఉంటాయి. ప్రభుత్వ పెద్దలందరికీ కూడా వీళ్ళ మీద యాక్షన్ కోసం మేము రికమెండ్ చేస్తాము. రెండోది, ఈ జర్నలిస్టులు ఎవరైతే అమ్ముడుపోయిన జర్నలిస్టులు ఉంటారో, తులసి చంద్, వాళ్ళని మనం పలికితే ఆ పేరు ఆవిడ చాలా పాపులర్ అవుతుంది. అందుకని ఈ రోజు వరకు కూడా పేరు ఎత్తలేదు, కానీ ఇప్పుడు తప్పట్లేదు. ఆవిడ ఏంటంటే ఎంత నెల నెలా వాళ్ళకి పేమెంట్ వస్తుంది అనుకుంటా, బహుశా ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. తెలిస్తే తోలు తీసి ఆపుతారు అక్కడ. అందుకే చాటుమాటుగా కార్లో డబ్బులు పెట్టిస్తారు. ఆ డబ్బులకి లొంగిపోయి వీళ్ళు ఇట్లాంటి దుష్ప్రచారం చేస్తూ ఉంటారు, నైతిక స్థాయిని దెబ్బతిన్నట్టు చేస్తారు. శాంతి అంటే శాంతి కావాలో యుద్ధం కావాలంటుంది. పోయి వాళ్ళకి చెప్పమ్మ తల్లి, ఈ మీ నక్సలైట్ బ్యాచ్ ఉంది కదా, మావోయిస్టుల బ్యాచ్, వాళ్ళకి చెప్పు శాంతి కావాలి యుద్ధం కావాలని చెప్పు. దేశంలో ఉన్నటువంటి అమాయకుల్ని, దేశ రక్షణ కోసం ఉపయోగపడేటువంటి పోలీసుల్ని చంపేవాళ్ళు, వాళ్ళని నువ్వు ఎట్లా సమర్థిస్తావు? నువ్వు అర్బన్ నక్సల్ కాకుండా నువ్వేమవుతావు? నువ్వు కూడా అర్బన్ నక్సల్వే, నువ్వు కూడా నగరంలో ఉన్నటువంటి మావోయిస్ట్. నీలాంటి వాళ్ళని ఎట్లా కంట్రోల్ చేయాలో పోలీసులు చేస్తారు, నీకు కూడా తగిన సన్మానం జరుగుతుంది. మిగతా మిత్రులు కూడా చెప్తా ఉన్నాము, మీ దృష్టికి ఇట్లాంటి వాళ్ళు వస్తే వెంటనే URLs copy చేసి పెట్టండి. చట్టపరమైన చర్యలు గ్యారంటీగా తీసుకుంటాము, ఎవరిని కూడా స్పేర్ చేయము. జై శ్రీరామ్. మరొకసారి చెప్తున్నాను, మర్చిపోయాను. ఈ NDF భారత రక్షణ నిధి ఏదైతే నేషనల్ డిఫెన్స్ ఫండ్, జాతీయ రక్షణ నిధి ఏదైతే ఉంటుందో అది ఫేక్ కాదు, అది ఒరిజినల్. మీరు నిరభ్యంతరంగా మీకు అభ్యంతరాలు పంపొచ్చు. అయితే భారత ప్రధాని కానీ ఎవరు కూడా విరాళాల కోసం ఇప్పుడు దాకా అడగలం, కానీ విరాళాలు ఇవ్వాలని మీకు మనసులో ఉంది, ఎక్కడ ఇవ్వాలని తెలియని వాళ్ళకి మాత్రమే ఆ లింక్ పెట్టాము. మీకు అవకాశం ఉంటే, ఇష్టం ఉంటే ఇవ్వండి, లేకుంటే లేదు. ప్రధాని పిలిచినప్పుడే ఇస్తామంటే మీ ఇష్టం, ఎప్పుడైనా ఇవ్వచ్చు. కానీ NDF అనేది భారత ప్రభుత్వాన్ని, దాంట్లో ఇచ్చినటువంటి ప్రతి రూపాయి కూడా రక్షణ దళాలకే ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.